ఉగ్రదాడిని నిరసిస్తూ ఉప్పొంగిన హిందూ ఐక్యవేదిక నిరసన. పహల్గాంలో హిందువులపై అమానవీయంగా ఉగ్రవాదులు హతమారుస్తూ రాక్షసంగా వ్యవహరించడం హేయమని మరోసారి ఇటువంటి ఘటనలు పునర్వతం కాకుండా దేశం సమాయత్తం కావాలని హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో కాశ్మీర్ పహాడ్గల్లో హిందువులపై ఉగ్రవాదుల నరమేధంపై నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించారు. పలు కులాలకు చెందిన వర్గాల వారు హిందూ మత పెద్దలు ఈ ర్యాలీలో పాల్గొని పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పహాల్గాం ఘటనలో మృతి చెందిన మృతులకు ప్రగాఢ సంతాపం తెలిపారు.
దయచేసి నలుగురు వెనక నిల్చోవాలండి. దయచేసి
ముర్దాబాద్ ముర్దాబాద్ పాకిస్తాన్ ముర్దాబాద్ ముర్దాబాద్ ముర్దాబాద్
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय।
వరుస క్రమంలో రావాలి, ఇద్దరిద్దరుగా రావాలి.
ఈరోజు ఇల్లందులో ఈరోజు ఇల్లందులో అన్ని కులాల యొక్క హిందూ ఐక్యవేదిక అని చెప్పేసి ఒక నామకరణాన్ని పెట్టి అన్ని కుల సంఘాలని కూడా ఈ ఐక్యవేదికలో చేర్చి ఇల్లందు గ్రామంలో ఈరోజు సాయంత్రం పహల్గాంలో జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఉగ్రవాదం నశించాలి అని, పాకిస్తాన్ డౌన్ డౌన్ అని, సనాతన ధర్మాన్ని వృద్ధి చెందాలి అని చెప్పేసి కార్యకర్తలందరూ కూడాను ఈ హిందూ ఐక్యవేదికలో భాగంగా నగరం మొత్తం కూడా ఒక ర్యాలీగా చేస్తూ ఈ రోజున ఈ ఇరవై ఎనిమిది మంది ఎవరైతే చనిపోయి ఉన్నారో వారందరికీ కూడా వీరమరణం పొందారో వారందరికీ కూడా ఆత్మ శాంతించాలని చెప్పని వారి యొక్క కుటుంబాలకి తీవ్ర సంతాపాన్ని తెలియపరుస్తూ ఈ ర్యాలీని విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
భారతదేశంలో ఉగ్రవాదులు చొరబడి హిందువులపైన భారతీయులపైన దాడిని తీవ్రంగా ఇల్లందు యాదవ సంఘం తరఫున ఖండిస్తున్నాం. ఇది అమానుషమని హిందుత్వం పైన దాడుల్ని ఉపక్రమించేది లేదని, దాన్ని ప్రతిఘటించాలని కోరుకుంటున్నాం.
భారత్ మాతాకి. పోయిన నెల ఇరవై రెండో తారీఖు ఉగ్రవాదులు నలుగురు ఇరవై రెండు మందిని కాల్చి అమానుషంగా, అమానవీయంగా, రాక్షసత్వంగా కులం వగైరా అడుగుతూ చాలా అకృత్యంగా చంపడం జరిగింది. ప్రపంచ దేశాలన్నీ ముక్తకంఠంతో సంఘీభావం తెలిపినాయి, గట్టిగా ఖండించినాయి. చెప్తుంటేనే ఆ మనకు దుఃఖం ఆగట్లేదు. అలాంటి సందర్భంలో మనం చనిపోయిన వాళ్ళకి పుష్పాంజలి ఘటిస్తూ ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా మన జాగ్రత్తలో మనం ఉండాలని ప్రతి వాళ్ళు వారి వారి అని మనవి చేస్తూ.